ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఒక్కసారి ఈ కామధేనువును తాకి చూడు, నీకు కావలసినటువంటి, నీవు వినాలి అనుకుంటున్నటువంటి ఒక గొప్ప శుభవార్త నీవు వినేలా చేయబోతున్నాను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ శుక్రవారం వేళ ఈ కామధేనువును ఒక్కసారి తాకి చూడు. నీకున్నటువంటి, నీ మనసులో నువ్వు బాధపడుతున్నటువంటి ఆ బాధకు గల కారణాన్ని, అలాగే దానిని నివారించేటటువంటి కొన్ని మాటల గురించి చెప్తున్నాను. శ్రద్ధగా ఆలకించు, నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్య నీ మనసుకు చాలా బాధగా ఉన్నట్లుంది. ఎప్పుడు చూసినా చిరాకుగా, కోపంగా ఉంటున్నావు. అసలు ఎందుకు అందరిపై ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు? ఇంట్లోని వారు అసలు నీ ప్రవర్తనకు ఎంతగా బాధపడుతున్నారో ఏ రోజైనా ఒక్కసారైనా ఆలోచించావా? నీకెన్ని పనులైనా ఉండవచ్చు, అలాగే ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు, ఎన్ని చిరాకులైనా ఉండవచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చాక కాసేపు నీ కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసినటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా. అంతేకాని బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా నువ్వు ఇంట్లో ప్రదర్శించడం వలన నీకే కాకుండా నీ కుటుంబం వారు కూడా ఎంతో బాధపడుతున్నారు. దానివలన నీకే ఎక్కువ నష్టం కలుగుతుంది. ఇక నీ మనసుకి ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది చెప్పు? ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి, పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పును చూస్తావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు. వాటిని నువ్వు ఎవరికీ చెప్పుకోలేక ఎంతగా సతమతమవుతున్నావో నేను బాగా అర్థం చేసుకున్నానుగా. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో సఖ్యతగా లేకపోవడం వలన మీలో మీకే విభేదాలు ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకే నా భయం. అందువలన నువ్వు మరొక సమస్యల్లో కూరుకుపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. విభేదాలు రావడం వలన మీ బంధాలను మీరు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ అలాగే జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి నీ జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థం ఏముంటుంది చెప్పు? ఈ బాబాకున్న అతిపెద్ద బాధ ఏమిటో తెలుసా? నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని కష్టాలను నీ నెత్తిన వేసుకుంటున్నావేమో అనిపిస్తుంది.
నీ వంతు కుటుంబ క్షేమం కోసం నువ్వు ఎంతగా ఆరాటపడుతూ శ్రమిస్తూ వస్తున్నావో నాకు తెలుసు. అలాగే ఇంట్లో ఉండేటటువంటి నీ భార్య సైతం కూడా మీకోసం, మీ శ్రేయస్సు కోసం ఆమె కూడా ఆరాటపడుతూ ఉంటుంది. ఆమె కూడా నీకెంతో ధైర్యాన్ని, ప్రేమను పంచాలి అని అనుకుంటుంది. మీరు ఒకరిని ఒకరు కాస్త గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యను ఒకరు పంచుకుంటూ, మీకు వచ్చిన సమస్యను పరిష్కారం మార్గం తెలుసుకునే విధంగా మీ ఇద్దరూ కూడా సఖ్యతగా ఉండాలి. అంతేకాని ఎప్పుడూ కూడా కీచులాడుకుంటూ ఉండకూడదు. ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటున్నారు. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుందిగా. అయినా ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోగలగాలి కదా. నా మాటపై విశ్వాసం ఉంచు. నువ్వేమీ తప్పు చేయలేదు. అలాగే నువ్వేం తప్పు పని చేస్తున్నావని చెప్పి ఇంతగా ఆలోచిస్తున్నావు. అలాగే నువ్వేదో తప్పు చేశావని కూడా ఈ బాబా అనడం లేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వలేనటువంటి వాటి కోసం నువ్వు ఎక్కువగా పరుగులు పెట్టవద్దు అంటున్నాను. అలాగే వాటి కోసం నువ్వు ఇచ్చే విలువలను, నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోరే నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు అని అంటున్నాను. అంతే. రావాల్సింది ఎలా అయినా వస్తుంది. అది నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా నీ వద్దకు రాదు. రావాలి అని అన్నప్పుడు మాత్రమే నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వెంతగా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నీ వరకు మాత్రం అది రానే రాదు. ఇక ఏదైనా కానీ నీ వద్దకు రావాలనే ఉంటాయి. అలాగే భగవంతుడు కూడా నీకు ఇవ్వాలనే ఉంటాడు. కానీ అందుకోసం తగినటువంటి సమయం కేటాయించి ఉంటుంది. అదే సమయానికి నీకు తప్పకుండా చేరుకుంటుంది. ఆలోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయిపోతుందనేటటువంటి భావన నీ మదిలోకి అస్సలు ఎప్పుడూ రానివ్వద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించావు అంటే అది తప్పకుండా నీకేదో ఒక సమయంలో అయితే ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు మార్పును చూస్తావు. చూసేలా నేను చేస్తాను. నీకోసం అవకాశాలను కూడా సృష్టిస్తాను. ఊహించని విధంగా మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అకస్మాత్తుగా కొన్ని జరిగేటటువంటి సంఘటనలతో నీ మనసు కూడా కాస్త కుదుట పడబోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. కోపాలను, చిరాకులను పక్కన పెట్టేశాయి. ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో ఆనందంగా ఉండేటటువంటి విషయాల కోసం పరుగులు పెట్టు. అలాగే సంతోషంగా ఎలా గడపాలా అనే దాని గురించి ఆలోచించు. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉంటూ వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాటిస్తావు కదూ. మంచి శుభవార్తను వినేటటువంటి అదృష్టాన్ని నీ కుటుంబానికి తప్పకుండా నేను కల్పించబోతున్నాను. అలాగే నిన్ను హెచ్చరించినటువంటి మాట గురించి కూడా కాస్త జాగ్రత్తగా గుర్తుంచుకో.
నీ కుటుంబంలో లేనిపోనటువంటి కలతలకు అసలు ఎప్పుడూ ఏమాత్రము తావు లేకుండా ఉంటావని నాకు మాటివ్వు. బాబా, మీరు చెప్పినట్లుగా ఉండడానికి తప్పకుండా నేను ప్రయత్నిస్తాను. నేను నీతో ఎన్నో విషయాల గురించి చెప్పుకుంటూ ఉంటున్నాను. కానీ కొన్ని చెప్పలేకపోతున్నాను. అయినా కూడా ఎందుకో తెలియడం లేదు. నా మనసు అసలు నా ఆధీనంలో ఉంచుకోలేకపోతున్నాను. ఏం చేస్తాం, నాకు వచ్చినటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. అసలు నిజం చెప్పాలంటే నా పరిస్థితి గురించి నీకంతా తెలుసు కదా బాబా. చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోకపోతే ఇక ఎవరికి చెప్పుకుంటాను చెప్పు. అయినప్పటికీ కూడా అన్నీ తెలిసి ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నావు? నా మనసులో ప్రతి క్షణం కూడా బాబా బాబా అంటూ ఎప్పుడూ నీ నామస్మరణే చేస్తూ ఉంటున్నాను. నా మనసులో కూడా నువ్వే కొలువై ఉన్నావు. ఇక నీకు ప్రత్యక్షంగా నేనేది కూడా ప్రతిరోజు చెప్పుకోవాలని కూడా అనుకోను. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు అది నువ్వున్నావు అనేటటువంటి ధైర్యంతో నేను ముందుకు సాగిపోతున్నాను. ఇక దానిని కూడా నువ్వు నివారించకపోతే ఇక నేను బ్రతికుండి మరీ ఎందుకు బాబా? ఏదైనా కానీ నువ్విచ్చినటువంటి జీవితమే కదా. అందుకే నువ్వు ఎలా ఆడమంటే నేను అలా ఆడాలి, అంతే కదా బాబా నువ్వనేది? లేదు బిడ్డ, చెప్పాను కదా, నీకు ఎప్పుడైతే మంచి రాసిపెట్టి ఉందో అప్పుడే అది నీ దగ్గరకు వస్తుంది. ముందు ముందుగా నీకు బాగా అర్థమవుతుంది. కాస్త ఓర్పు సహనంతో ఉండు. నీకు కావలసినటువంటి జీవితాన్ని తప్పకుండా నీకు ప్రసాదిస్తానని చెప్పానుగా. అలాగే నీకు మాట కూడా ఇచ్చాను. ఏదైనా కానీ నువ్వు పరుగులు పెడితే వచ్చి నీ దగ్గరకు చేరదు. నువ్వు కష్టపడ్డావు, నేను ఒప్పుకుంటాను. కష్టానికి తగినటువంటి ప్రతిఫలానికి మంచి సమయం అంటూ వస్తుంది. ఆ సమయం తప్పకుండా నువ్వు ఎదురు చూడాలి. ఆ సమయం రాబోతుంది అని నేనే చెబుతున్నానుగా. ఇక నువ్వు దేని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఎంతగా బాధపడ్డావో నీ దగ్గరకు వచ్చినటువంటి ఆ అదృష్ట సమయాన్ని చూసి అంతే మురిసిపోబోతున్నావు. తర్వాత ఈ బాబాను ఎందుకు అర్థం చేసుకోలేకపోయానా అని నీకు నువ్వుగా నీ తప్పును నువ్వు తెలుసుకుంటావు. చావలేక బ్రతుకుతున్నావు అని ఎందుకంటున్నావు చెప్పు? నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం ఈ జీవితాన్ని నువ్వు తప్పకుండా కొనసాగించాలి. అలాగే ఏ ఉద్దేశం లేనిదే భగవంతుడు నిన్ను ఈ భూమిపైకి పంపించడు. నిన్నే కాదు, ఎవరైనా అయినా అంతే. కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీ జీవితాన్ని చక్కగా కొనసాగించేందుకు బాగా మంచి మంచి ఆలోచనలతో ఉండు. నాకు కావాల్సింది నీ క్షేమమే. నేను చెప్పింది జాగ్రత్తగా గుర్తుంచుకో. బంధాలకు విలువివ్వు. ఒకరి అభిప్రాయాలను ఒకరు తెలుసుకొని గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను అడుగుతుంది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి. ఎన్ని ఉండి మాత్రం ఏం లాభం, మనసుకు ప్రశాంతత లేదని చెప్పి నువ్వు అనుకోవచ్చు. తప్పకుండా నీ మనసు కుదుట పడే విధంగా చేస్తానుగా. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండే విధంగా నేను చేయబోతున్నాను.
ఈ కామధేనువును ఈరోజు తాకి ఈ శుక్రవారం రోజున ఈ శుభవార్త నీ చెవిన పడబోయేటటువంటి ఈ శుభ సమయంలో ఇంకా దిగులుగా ఉండడం మంచిది కాదు. సంతోషంగా నన్ను నమ్మి నీ జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావని నేను నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.